ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి వేకప్ వర్డ్, ఆయన యొక్క జీవము కలిగినటువంటి మాట ఏమిటి అంటే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. ఈ యొక్క లేఖన భాగాన్ని దేవుడు ఈ ఉదయకాల సమయం నందు వేకప్ వర్డ్గా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుక ఈ యొక్క లేఖన భాగాన్ని దేవుడు తన ఆత్మ ద్వారా మనందరికీ కూడా వివరించినట్లుగా ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి నీ యొక్క కృపాసనం యొద్దకు రావటానికి మీరు ఇచ్చిన ఈ నూతనమైన దినాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన పవిత్రమైన రక్తమును బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు మరొకసారి నీ యొక్క లేఖన భాగమును మాకు వేకప్ వర్డ్గా మీరు అనుగ్రహించటానికి ఇష్టపడినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ చదవబడినటువంటి లేఖన భాగము ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడండి. ఈ యొక్క లేఖనమును మీ ఆత్మ ద్వారా మా అందరికీ వివరించి బోధించండి ప్రభువా. ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరి కొరకు నీవు ఈ యొక్క వాక్యాన్ని సిద్ధపరిచారో ప్రభువా, ఆ యొక్క వాక్యము వారి యొక్క హృదయాల్లో తాకునట్లుగా ప్రభువా మీరే మా అందరితో కూడా మాట్లాడండి ప్రభువా. బలహీనుడును ప్రభువా, అయోగ్యుడును ప్రభువా, అపవిత్రుడను ప్రభువా, నీ మాట పలుకుటకు అర్హత లేనటువంటి వాడను ప్రభువా, నిష్ప్రయోజనమైన వాడను ప్రభువా, నీ కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నన్ను మరుగుపరిచి, నా మాటలు దూరపరిచి, నీ మాటను నా యందు ఉంచి ప్రభువా మా అందరితో కూడా మాట్లాడండి, నాతో మాట్లాడండి ప్రభువా. ఈ యొక్క ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరితో కూడా మీరే మాట్లాడి వారి హృదయాల్లో ఉన్న ఆ యొక్క వేదనను, బాధను, నిందను, అవమానమును వాటన్నిటి నుంచి కూడా విడుదల పొందగలగటానికి ఈ యొక్క మాట ఆదరణకరముగా ఉండునట్లుగా మీరించి మా అందరితో కూడా మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా ఆదరించమని ఘనత, మహిమ, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నీ కుమారుడు మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ ఉదయకాల సమయం నందు దేవుడు మనకిస్తున్నటువంటి వేకప్ వర్డ్ ఏమిటి అంటే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి పదిహేడులో రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది అని ప్రవక్త అయినటువంటి యిర్మీయా చెరలోనున్న ఇశ్రాయేలీయులతో పలికినటువంటి మాటను మనకి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క మాటను మన యొక్క జీవితాల్లో కూడా నెరవేర్పు జరిగించాలని ఈ రీతిగా ఈ యొక్క లేఖన భాగంలో ఉన్నటువంటి మేలును దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడి ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క లేఖన భాగాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులరా, మరి ఈ యొక్క దినము ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు అనగా నూతన సంవత్సరంలోనికి ప్రవేశించి ఒక నెలకు కూడా గతించిపోయింది. గడిచినటువంటి సంవత్సరము మరి కొంతమంది ఎన్నో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఆర్థికపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి ఇంకా అనేక సమస్యల గుండా మరి ప్రయాణించి ఈ నూతనమైనటువంటి సంవత్సరంలోనికి వచ్చిన తర్వాత ఈ నూతనమైన సంవత్సరం నా యొక్క జీవితానికి మేలుకరముగా, సంతోషకరముగా, విడుదలను కలగచేసేటువంటిదిగా ఉంటుందని ఎంతో ఆశతో ఎదురు చూసినప్పటికీ మరి గడిచినటువంటి నెల వారు ఆశించినటువంటి రీతిగా లేదని కృంగిపోతూ మరి ఆదరణ లేనటువంటి, నిరీక్షణ లేనటువంటి స్థితిలో నా జీవితం ఇంతేనా, గడిచినటువంటి సంవత్సరం ఏ రీతిగా అయితే ప్రతికూల పరిస్థితులు గుండా నేను నడిచానో ఈ సంవత్సరం కూడా నా జీవితం ఇలానే ఉండబోతుందా, నేను వాగ్దానాన్ని అయితే పొందాను కానీ ఆ వాగ్దాన ఫలము నేను అనుభవించలేకపోతున్నాను, ఆ వాగ్దానాన్ని నేను స్వతంత్రించుకోలేకపోతున్నాను, ఈ సంవత్సరం కూడా గడిచినటువంటి సంవత్సరం వల్లే ప్రతికూల పరిస్థితులు గుండానే నేను వెళ్ళవలసి వస్తుందా అని ఆదరణ లేనటువంటి స్థితిలో, మరి కృంగిపోయినటువంటి స్థితిలో గడిచినటువంటి నెల అంతటిలో కూడా వారు ఆశించినటువంటి రీతిగా మేలు కలగకపోవటాన్ని బట్టి దుఃఖభరితులై కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు ఈ ఉదయకాల సమయం నందు ఒక చక్కటి ఆదరణకరమైనటువంటి మాట, నిరీక్షణ కలగచేసేటువంటి మాట, లేవనెత్తేటువంటి మాట దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగును. దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, ఒకవేళ గడిచినటువంటి సంవత్సరం మేలు లేదేమో, గడిచినటువంటి నెల నీ జీవితానికి మేలు కలగలేదేమో, కానీ దేవుడు అంటున్నాడు, రాబోయేటువంటి కాలంలో నేను నీకు మేలు కలుగు చేస్తాను. నీవు చేయవలసింది ఏమిటి అంటే, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది అని ప్రవక్త అయినటువంటి యురియా యిర్మీయా ఆ రోజు చెరలోనున్నటువంటి ఇశ్రాయేలీలకు నిరీక్షణకరమైనటువంటి మాటను తెలియచేస్తున్నాడు. ఈరోజు ఏ సమస్యలు అనేటువంటి చెరలోనున్నావో, ఎటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అనేటువంటి చెరలోనున్నావో, అది ఆర్థికపరమైనది కావచ్చు, ఆరోగ్యపరమైనది కావచ్చు, వ్యాపార సంబంధమైనది, ఉద్యోగ సంబంధమైనదో, పిల్లల సంబంధమైనటువంటిది, మరి ఏదైనప్పటికీ కావచ్చు, అవన్నీ కూడా ఆనాటి ఇశ్రాయేలీలు చెరలో ఉంచబడినటువంటి రీతిగా మన ప్రతికూల పరిస్థితులు మనల్ని చెరలో ఉంచినటువంటి మరి పరిస్థితిని మనకు గుర్తు చేస్తూ, ఒకవేళ చెరలో ఉంచబడినటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నట్లయితే దేవుడు అంటున్నటువంటి మాట, ఆదరణ కలిగించేటువంటి మాట, నేను నీకు రాబోయేటువంటి కాలంలో మేలు కలగ చేస్తానని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగు ప పదకొండవ వచనంలో ఏమంటున్నాడు అంటే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నటువంటి దానా, నేను నీకు మేలు కలగ చేస్తాను. ప్రయాసతో ఆదరణ లేక అనేకమైనటువంటి సమస్యల చేత కొట్టబడి కృంగిపోయిన స్థితిలో ఉన్నటువంటి మనకు దేవుడిస్తున్నటువంటి ఆదరణకరమైనటువంటి మాట, రాబోయేటువంటి ఈ యొక్క నెల మన జీవితాలకు మేలు కలగజేసేటువంటిదిగా ఉండబోతుందని దేవుడు ఈ యొక్క ఫిబ్రవరి నెల మొదటి దినమందు మరి ఈ యొక్క లేఖన భాగాన్ని, వేకప్ వార్డ్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి కృంగిపోవద్దు, ఎవరు కూడా మరి నమ్మికను కోల్పోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయనకు మన పట్ల అనుదినము నూతనమైన వాత్సల్యము కలుగుతున్నదని ప్రవక్త అయినటువంటి యిర్మీయా విలాప వాక్యాల్లో తెలియచేస్తున్నాడు. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది. ఇరవై మూడో వచనంలో మనం చూసినట్లయితే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఒకవేళ మన పరిస్థితులను బట్టి మనము దేవుడు విడిచిపెట్టాడు అనేటువంటి భావనతో ఉంటే, మరి మనకు దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, అదే యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలగ చేయడు అని మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయానే మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క లేఖన భాగాన్ని ఆధారం చేసుకొని, ఈ లేఖన భాగాన్ని చేతపట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి విశ్వాసముతో మరి నమ్మిక ఉంచి ప్రార్థిద్దాం. మన ప్రార్థనలు ఆలకించి మనకున్న ప్రతికూల పరిస్థితుల నుంచి మనల్ని విడిపించటానికి దేవుడు సమర్థుడు. ఆనాడు ఇశ్రాయేలును ఐగుప్తులో నుంచి విడిపించిన దేవుడు, చెరలో నుంచి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును విడిపించిన దేవుడు ఈరోజు మనకున్న పరిస్థితుల నుంచి దేవుడు విడిపింపలేడా? తన కుమారుడైన యేసుక్రీస్తును మనకు అనుగ్రహించటానికి ఏమాత్రం వెనుతీయకుండా తన ప్రియకుమారుడు, తన ఏకైక కుమారుడు, తనతో కూడా ఉన్నటువంటి వాడైనటువంటి తన కుమారుడిని మనకు అనుగ్రహించటానికి ఇష్టపడినటువంటి దేవుడు మన సమస్యల నుంచి విడిపించటానికి ఇష్టపడడా? ఆయన కుమారుడు కంటే మన సమస్యలు ఏమి గొప్పవి కాదు కదా. ఆయన ఆయన కుమారుడు కంటే ఏది కూడా ఈ లోకంలో గొప్పది కాదు. ఆయన కుమారుణ్ణే ఇష్టానికి ఇష్టపడినటువంటి దేవుడు మన సమస్యల నుంచి ఎందుకు విడిపించడు? విడిపిస్తాడు. అందుకని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, తన కుమారుడైన యేసుక్రీస్తును మనకు అనుగ్రహించటానికి వెనుతీయనటువంటి దేవుడు సమస్తమును ఎందుకు అనుగ్రహించడు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అదే రీతిగా ఈ ఉదయకాల సమయం నందు ఈ యొక్క లేఖన భాగము ద్వారా మనతో కూడా ఏమని మాట్లాడుతున్నాడంటే, రాబోవు కాలమందు. దేవుని గురించి మనం ఆలోచన చేసినట్లయితే కాలాన్ని మూడు భాగాలుగా విభజించటాన్ని మనం చూడగలం. వర్తమాన కాలము అంటే జరుగుతున్నటువంటి కాలము, భవిష్యత్తు కాలం అంటే జరగబోయేటువంటిది, భూతకాలము అంటే జరిగిపోయినటువంటిది. మరి దేవుడు వర్తమాన కాలము అంటే జరుగుతున్నటువంటి కాలములో ఉండేటువంటి వాడు, జరిగిపోయినటువంటి కాలంలో ఉండేటువంటి వాడు, జరగబోయేటువంటి కాలంలో కూడా ఆయన ఉండేటువంటి వాడు. అందుకనే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన గురించి తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారి అయినటువంటి దేవుడు ఈ రీతిగా తెలియచేస్తున్నాడు. ఏమని తెలియచేస్తున్నాడంటే, రాబోయేటువంటి కాలంలో మనకు మేలు కలుగునని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ఉన్నటువంటి ఎంతటి జ్ఞానులైనా, ఎంతటి గొప్పవారైనా, ఎంతటి మరి తెలివితేటలు కలిగినటువంటి వారైనా వారు జరిగిపోయినటువంటి సంగతులను మాత్రమే చెప్పగలరు, కానీ జరగబోయేటువంటి సంగతులను ఎవ్వరూ కూడా తెలియచేయలేరు అని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఒకసారి యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు మాత్రమే భవిష్యత్తును గురించి తెలియచేయగలిగిన వాడు, దేవుడు మాత్రమే రాబోయేటువంటి దినములను గురించి తెలియచేయగలిగినటువంటి వాడు. అందుకని యెషయా గ్రంథం నలభై నాలుగు ఏడో వచనంలో, ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేయుచు వచ్చినట్లు తెలియజేయగల వాడెవడు? నేను తెలియచేయుచు వచ్చినట్లుగా తెలియచేయగలిగినటువంటి వాడెవడు? భవిష్యత్తును గురించి తెలియచేయగలిగినటువంటి వాడు ఎవ్వడును కూడా లేడని దేవుడి యొక్క లేఖన భాగము ద్వారా మనకి సెలవిస్తున్నాడు. అట్టి వాడు ఎక్కడైనా ఉండిన ఎడల, ఒకవేళ ఎవరన్నా కానీ భవిష్యత్తును గురించి తెలియచేసేటువంటి వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నట్లయితే, అట్టి వారు ఎక్కడైనా ఉన్నట్లయితే ఎడల నాకు తెలియచెప్పవలను, ఆ సంగతి నాకు ప్రచురించవలను. అట్టి వారు భవిష్యత్ విషయములను రాబో సంగతులను తెలియచెప్పు వారై ఉండవలను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మన భవిష్యత్తును చెప్పగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే, మన భవిష్యత్తును ఎరిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే. మన భవిష్యత్తును గురించి అనేకమైనటువంటి మేలుకరమైనటువంటి సంగతులను ఆయన మరి కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ప్రవక్త అయినటువంటి యిర్మీయా తాను యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా తెలియచేస్తున్నాడు. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నేను మిమ్మును గుర్చిన ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, నేనెరుగుదును అంటే మనను గుర్చినటువంటి ఉద్దేశించిన సంగతులు, రాబో కాలమందు మనకు మేలు కలుగునని ఏ మాటనైతే దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడో ఆ దేవుడు అంటున్నాడు, మనను గురించి ఉద్దేశించిన సంగతులు ఆయన మాత్రమే ఎరుగును, మరెవ్వరికీ తెలియదు. మన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు ఆయన ఒక్కడే.
ఆ భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు ఏమంటున్నాడు అంటే, మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని దేవుడు మనకి ఈ యొక్క లేఖన భాగాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయం నందు మనం చదువుకున్నటువంటి లేఖన భాగము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి పదిహేడవ వచనంలో కూడా దేవుడు అదే తెలియచేస్తున్నాడు. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును. రాబోవు కాలమందు దేవుడు మనను గురించి గొప్ప సంగతులను ఆయన కలిగి ఉన్నాడు. మనం మనం గురించినటువంటి సంగతులు అవి నిరీక్షణకరమైనవి, అవి సమాధానకరమైనవి, అవి ఏమాత్రము కూడా హానికరమైనవి కాదు అని దేవుడు ఈ ఉదయకాలమందు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క లేఖన భాగాన్ని, ఈ మాటను, ఈ వా ఈ వాక్యాన్ని చేతపట్టుకొని నిరీక్షణతో ఆయన పట్ల, ఆయన వైపు చూద్దాం, నిరీక్షణతో ఆయన కొరకు కనిపెట్టుకుందాం. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడు, ఆయన మాట తప్పేటువంటి దేవుడు ఏమాత్రము కానే కాదు. రాబో కాలమందు అనగా ఈ నెలలో లేక రాబోతున్నటువంటి ఈ నెలలలో దేవుడు మనకి గొప్ప మేలును చేయబోతున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ ఫిబ్రవరి నెల మొదటి దినమందే దేవుడు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నిరీక్షణ లేనటువంటి స్థితిలో, గాలి వానల చేత కట్టబడి ప్రయాసపడుచు ఆదరణ లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైనా, మీరు ఎవరైనప్పటికీ కూడా ఆ యొక్క ఈ యొక్క మాటను జ్ఞాపకం చేసుకోమని దేవుడు తెలియచేస్తున్నాడు. మన ప్ర పరిస్థితులన్నిటినీ మార్చగలిగినటువంటి దేవుడు, మన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు, మన భవిష్యత్తును గురించి గొప్ప గొప్ప ఆలోచన కలిగినటువంటి దేవుడు, నిరీక్షణ కలుగునట్లుగా మేలుకరమైనటువంటి సంగతులు మన జీవితాల్లో చేయటానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయం నందు రాబోవు కాలమందు నీకు మేలు కలుగును అనేటువంటి నిరీక్షణకరమైనటువంటి మాట చేత మనల్ని అందరినీ కూడా ఆదరిస్తూ ఉన్నాడు. ప్రియులరా, అయితే మనం చేయవలసింది ఏమిటంటే దేవుని యందు నమ్మిక ఉంచు. నూతన నిబంధనలో మనం చూసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మాటను అనేక సందర్భాల్లో తెలియచేయటాన్ని మనం చూస్తూ ఉంటాం. నీవు దేవుని యందు నమ్మిక ఉంచు, నీవు నమ్ముచున్నావా, నీవు విశ్వాసం ఉంచుచున్నావా అని అనేక సందర్భాలలో ప్రశ్నించారు. ఆ రీతిగా ప్రభువా నేను నమ్మిక ఉంచుతున్నాను, నేను నీ యందు విశ్వాసం ఉంచుచున్నాను అని చెప్పినప్పుడు ఆయన వారి జీవితాల్లో అద్భుతాలు చేశాడు. వారికి మేలుకరమైనటువంటి సంగతులను వారి జీవితాల్లో జరిగించాడు. వారికి ఉన్నటువంటి పరిస్థితులను ఆయన మార్చాడు. కనుక మనకున్న పరిస్థితులు మార్చగలిగినటువంటి దేవుడు, మన పరిస్థితులన్నిటి మీద ఆయనకు అధికారం ఉన్నది. ఆయన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు, భవిష్యత్తును మార్చగలిగినటువంటి దేవుడు. జరిగిపోయినటువంటి కాలాన్ని బట్టి, జరిగిపోయిన సంవత్సరాన్ని బట్టి, జరిగిపోయినటువంటి నెలను బట్టి మనం కృంగిపోవాల్సినటువంటి అవసరత ఏమాత్రము కూడా లేదు. ఆయన మనకు తండ్రి, మన అడుగక మునుపే మనకు అక్కరగొన్నదేదో ఆయన ఎరిగినటువంటి వాడు కనుక ఆ తండ్రి వైపు ఆశతో ఎదురు చూచినట్లయితే, ఆ తండ్రి యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మన యొక్క మరి నిరీక్షణను, మన యొక్క విశ్వాసమును, మన నమ్మికను ఏమాత్రము కూడా తృణీకరించేవాడు కాదు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు ఎవ్వడును కూడా సిగ్గుపడడు. సిగ్గుపడినట్లుగా చరిత్రలో ఎక్కడా మనం చూడలేము. కనుక దేవుడు అంటున్నటువంటి ఈ నిరీక్షణకరమైనటువంటి మాటను జ్ఞాపకం చేసుకోనండి. ఒకవేళ గడిచినటువంటి సంవత్సరము వలె గడిచిన నెల కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు జీవితంలో ఎదురైనట్లయితే, ఏమాత్రము నెమ్మది లేనటువంటి స్థితిలో, ఏమాత్రం విడుదల లేనటువంటి స్థితిలో, మరి కృంగిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉంటే, ఈ ఉదయకాల సమయం మందు ఒక చక్కటి నిరీక్షణకరమైనటువంటి మాటను దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. అదేమిటంటే, రాబోయేటువంటి కాలంలో దేవుడు మన కొరకు మేలును దాచి ఉంచాడు. నిరీక్షణకరమైనటువంటి ఉద్దేశాలను మన మన పట్ల ఆయన కలిగి ఉన్నాడు. ఆయన మన పట్ల కలిగినటువంటి ఉద్దేశాలు అవి హానికరమైనవి కాదు, అవి మేలుకరమైనవేనని దేవుడు ఈ ఉదయకాల సమయం నందు మరొకసారి మనకు గుర్తు చేస్తున్నాడు. కనుక ఈ యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని మరి నిరీక్షణతో నమ్మిక ఉంచుదాం, ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వాసముతో ఆయన వైపు చూద్దాం. ఆయన తప్పకుండా తన మాటను మన జీవితాల్లో నెరవేర్చి మరి మన యొక్క జీవితాల్లో మేలును కలగ చేస్తాడు. ఆనాటి చెరలోనున్నటువంటి ఇశ్రాయేలీలకు ఈ మాటలను తెలియచేశాడు. వారు ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచారో ఆ రీతిగా దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వారందరినీ కూడా ఆ చెరలో నుండి విడిపించి ఆ వాగ్దత్త దేశంలోనికి, ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశంలోనికి వాళ్ళందరినీ కూడా నడిపించాడు. వారి పట్ల దేవుడు తన యొక్క ఉద్దేశాలను, మేలుకరమైనటువంటి తన ఉద్దేశాలను వారందరి జీవితాల్లో నెరవేర్చాడు. ఈరోజు అదే రీతిగా మనకున్న పరిస్థితులు మనల్ని చెరలో ఉంచబడినటువంటి స్థితిలో ఉంచినట్లయితే మనకు ఒక నిరీక్షణకరమైనటువంటి మాటను దేవుడు తెలియచేస్తున్నాడు. మనల్ని కూడా ఆ రీతిగా విడిపించి మనకు కూడా మన యొక్క జీవితంలో కూడా మేలు కలిగించాలని దేవుడు ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క లేఖన భాగాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక ఈ యొక్క లేఖన భాగాన్ని చేత పట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని యందు విశ్వాసం ఉంచి, మరి ఆయన యందు నమ్మిక ఉంచి, మరి ప్రార్థనాపూర్వకంగా ఈ మాటను బట్టి ప్రార్థిద్దాం.